Telugu T V show reality show Bigg Boss show ప్రేక్షకులందరికీ కూడా ఒక గొప్ప ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే చూసినట్టయితే ప్రముఖ reality show Bigg Boss Telugu సరికొత్త సీజన్ మొదలైంది. ఇప్పటివరకు ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో సరికొత్త హంగులతో సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి ఏడు గంటల నుంచి లాంచ్ కావడం జరిగింది. ఈసారి ఊహకందని మార్పులు, ఊహించని మలుపులతో ఉంటుందని వ్యాఖ్యాత నాగార్జున గారు చెప్పకనే చెప్తున్నారు. ఈ సీజన్లో సెలబ్రిటీలతో పాటు సామాన్యులను సమాన అవకాశం ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఇందులో భాగంగా నిర్వహించిన బిగ్ బాస్ అగ్ని పరీక్షను దాటుకొని మొత్తం పదిహేను మందిలో ఇద్దరు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ కావడం జరిగింది. మొత్తం పదమూడు మంది ఫైనల్కు చేరుకున్నారు. వీరి నుంచి ఆరుగురిని ఎంపిక చేసి హౌస్లోకి పంపారు. ఇక చూసినట్టయితే సెలబ్రిటీల నుంచి తొమ్మిది మంది ఈ సీజన్లో అడుగుపెట్టారు. మొత్తం బిగ్ బాస్ సీజన్ నైన్లో పదిహేను మంది కంటెస్టెంట్లు అయ్యారు. ఈసారి బిగ్ బాస్ రెండు ఇళ్ళుగా డిజైన్ చేసిన సంగతి తెలిసిందే. మెయిన్ హౌస్లో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇక అవుట్ హౌస్లో ఏమీ అవకాశాలు మాట ఉండవు. అగ్ని పరీక్షలో సమ సత్తా చాటిన సామాన్యులు మెయిన్ హౌస్లోకి ఉంటారు. సెలబ్రిటీలుగా వచ్చిన వారిలో అవుట్ హౌస్లో ఉండాలని వ్యాఖ్యాత నాగార్జున సూచించారు. ఎప్పుడు ఏం జరుగుతుందో బిగ్ బాస్ అప్డేట్ ఇస్తారని వివరించారు. సెలబ్రిటీల అసలు అగ్ని పరీక్ష ఇప్పుడు మొదలైందని హెచ్చరించారు. అయితే తొమ్మిది మంది సెలబ్రిటీలు ఎవరు, ఆరు మంది సామాన్య ప్రజలు ఎవరు ఈ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారనే విషయాలు, వారి యొక్క పూర్తి వివరాలు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మీరు అందరూ కూడా తప్పకుండా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ బిగ్ బాస్ హౌస్ గురించి, ప్రతి ఎపిసోడ్ గురించి ఆ రివ్యూస్ కానివ్వండి, ముందు జరగబోయే అప్డేట్స్ కానీ ఈ ఛానల్లో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈ సీజన్లో చూసినట్టయితే మొట్టమొదటిగా హోస్ట్ నాగార్జున గారు హౌస్లోకి వెళ్ళి హౌస్లో ఉన్న ప్రతి గదిని కానీ ప్రతి ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా చూపించి వివరించి ఎక్కడ దేంట్లో ఏముందనేది వివరంగా వివరి వివరించడం జరిగింది. చూసినట్టయితే బిగ్ బాస్ హౌస్లోకి సీజన్ నైన్లో మొట్టమొదటి కంటెస్టెంట్గా బుల్లితెర నటి తనుజ పుట్టస్వామి అడుగుపెట్టడం జరిగింది. ఈ తనుజ పుట్టస్వామి గారు ఈ సందర్భంగా నాగార్జున గారు నీ గురించి తొమ్మిది మాటల్లో చెప్ప చెప్పండి అని నాగార్జున అడగ అడగగా తను ఫ్యామిలీ గర్ల్ అని, ఓవర్ థింకింగ్ అని, సెన్సిటివ్ అని, మూడీ, క్రేజీ, అందంగా ఉంటానని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదే కాకుండా బాగా వండుతానని, బాగా అన్నం తినేవారికి నేను బాగా నచ్చుతానని, అమాయకురాలినని ముద్దు ముద్దుగా చెప్పడం జరిగింది. కానీ అమాయకంగా ఉన్నానని తక్కువ అంచనా వేయొద్దు, నాతో పెట్టుకుంటే ఎవరిని అంత త్వరగా వదిలిపెట్టనని, అలాంటి గుణం నాదని చెప్పుకొచ్చింది. హౌస్లో మాత్రం అమాయకంగా ఉంటే కుదరదంటూ సరదాగా వ్యాఖ్యానించింది. తను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నట్లు తన తల్లిదండ్రులకు తెలియదని, వాళ్ళు సంతోషించేలా నడుచుకుంటానని హామీ ఇచ్చింది.
ఇక తర్వాత రెండో కంటెస్టెంట్గా నటి ఫ్లోరా సైని, ఆమెని ఆశా సైని అని కూడా అంటారు, ఆమె అడుగుపెట్టడం జరిగింది. నరసింహనాయుడు సినిమాలో, నువ్వు నాకు నచ్చావు సినిమాలో వంటి చిత్రాల్లో ఆమె తెలుగు ప్రేక్షకులకు సైడ్ యాక్టర్గా నటిగా పరిచయం అయింది. కెరీర్ తొలినాళ్ళలో వరుస అవకాశాలు దక్కించుకున్న తాను ఆ తర్వాత ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. వాటిని అధిగమించి మళ్ళీ తనని తాను నిరూపించుకొని మళ్ళీ సినిమాల్లో ఒక వెలుగు వెలగాలని, అందుకోసం ఈ బిగ్ బాస్ ఒక వేదికగా నాకు సపోర్టుగా ఉంటుందని, మంచి అవకాశం అని, దీన్ని తప్పకుండా నేను ఫైనలిస్ట్గా ఉంటానని తెలియజేసింది. ఇక సామాన్యుల నుంచి ఎదుర్కొన్నటువంటి ఇంటర్వ్యూస్ కన్నీ అన్నీ అధిగమించి ఒక సామాన్యుడిగా బిగ్ బాస్ హౌస్లోకి మొట్టమొదటిసారి అడుగుపెట్టినటువంటి కళ్యాణ్ పగ పడాల హౌస్లోకి అడుగుపెట్టారు. బిగ్ బాస్ టీం నిర్వహించిన అగ్ని పరీక్షను దాటుకొని ప్రేక్షకుల మనసులు గెలుచుకొని కళ్యాణ్కు అత్యధిక ఓట్లు వచ్చి సాధారణమైన క కంటెస్టెంట్స్ ద్వారా హౌస్లోకి అత్యధిక ఓట్లు సంపాదించి మొట్టమొదటిగా అడుగుపెట్టడం జరిగింది. ఇతను మూడో కంటెస్టెంట్గా అయినట్లు నాగార్జున గారు ప్రకటించడం జరిగింది. ఇక ఈ సీజన్లో నాలుగో కంటెస్టెంట్గా ప్రముఖ సెలబ్రిటీ, ప్రముఖ జబర్దస్త్ ప్రోగ్రాం, అదేవిధంగా శ్రీ శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలలో ఒక వెలుగు వెలుగుతూ చిన్న చిన్న పాటలకి వీడియోస్ చేసుకుంటూ ఉన్నటువంటి ఇమాన్యుయల్ నాలుగో కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టడం జరిగింది. బిగ్ బాస్ షో సహా పలు సినిమాల ద్వారా ఇమాన్యుయల్ తెలుగు ప్రేక్షకులను సుపరిచితమే. కొన్ని సినిమాల్లో కూడా కమెడియన్గా పనిచేశారు. తనదైన కామెడీ టైమింగ్తో నవ్వించారు. ఇప్పుడు బిగ్ బాస్ ప్రేక్షకులకు సైతం వినోదాన్ని పంచుతానని ఈ సందర్భంగా ఇమాన్యుయల్ తెలియపరిచారు. పేపర్ వర్మ బిగ్ బాస్లోకి అడుగుపెట్టారు. తనకు ఈ రియాలిటీ షో అంటే ఎంతో ఇష్టమని చెప్పారు. తనతో సహా అందరూ బయట ఉన్నప్పుడు మాస్క్తో ఉంటారని, బిగ్ బాస్ వంటి షోలలో అలా మాస్క్తో నటిస్తూ జీవించాలంటే కుదరదని, ఇక్కడ ఒకటి రెండు వారాలు మాస్క్తో నటిస్తూ ఉండొచ్చు, కానీ షో మొత్తం నటించాలంటే కుదరదు. తనదైన శైలిలో నేను ఫైనలిస్ట్గా ఉంటానని, తనకు ఎలాంటి ఫిల్టర్స్ లేవని శ్రేష్ఠ వర్మ గారు తెలియపరిచారు. ఇక ఆరు తర్వాత నెక్స్ట్ వచ్చేసి అగ్ని పరీక్షలో భాగంగా జూరీ మెంబర్స్ను మెప్పించిన Haritha Harish alias mask man Bigg Boss season నైన్లోకి అడుగుపెట్టారు. జూరీ మెంబర్ అయినటువంటి బిందు మాధవి ఈయన పేరు ప్రకటించడం జరిగింది. హౌస్లోకి వెళ్ళే ఛాన్స్ రావడంతో తన కల సాకారమైనట్లు హరీష్ చెప్పారు. తాను జీవితంలో ఒత్తిడితో ఉన్నప్పుడు బిగ్ బాస్ ఎంతో ఊరటనిచ్చిందన్నారు. సీజన్లో ఉన్నన్ని రోజులు తాను జుట్టు లేకుండా ఉండు గుండుతోనే ఉంటానని వాగ్దానం చేశారు. అంటే అగ్ని పరీక్షలో ఇతనికి ఇచ్చిన టాస్క్లో టాస్క్లో గుండు గీయించుకుని అరగుండుతో హౌస్లోకి వెళ్ళాలని జూరీలు తెలియపరచడంతో ఏ క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే తనకు తానుగా ఉన్న ఎంటుకలను అరగుండు చేసుకోవడం జరిగింది. అది మెచ్చిన జూరీస్ మొత్తం కూడా ఇతనికి అత్యధిక ఓట్లు వేసి ఇతన్ని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి ప్రిఫర్ చేయడం జరిగింది.
హరీష్ గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సీజన్ మొత్తం కూడా నేను హౌస్లో ఉన్నన్నాళ్ళు ఆ గుండుతోనే ఉంటానని ప్రామిస్ చేయడం జరిగింది. ఇక మనం చూసినట్టయితే చాలా సినిమాల్లో ప్రతినాయకుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, ఒక విలన్గా ఆ వెండి తెరపైన ఇటు బుల్లి తెరపైన కూడా అలరించిన భరణి ఈ సీజన్ నైన్లోకి వచ్చారు. అయితే తనలో ఒక వస్తువు తీసుకొచ్చారు. అదేంటో చూపించాలని బిగ్ బాస్ కోరడంతో అందుకు భరణి నిరాకరించారు. దానిని హౌస్లోకి తీసుకెళ్తానని చెప్పారు. వస్తువులేవి హౌస్లోకి తీసుకెళ్లడం కుదరదని చెప్పడంతో అందుకు భరణి కూడా అంగీకరించలేదు. ఆ వస్తువు ఏంటో చెప్పిన తర్వాతే హౌస్లోకి వెళ్ళాలని చెప్పకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చని బిగ్ బాస్ చెప్పడంతో భరణి హౌస్లోకి అడుగు పెట్టకుండానే బిగ్ బాస్ నైన్ సీజన్ నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపటి తర్వాత బాక్స్లో ఉన్న చైన్ను చూపించి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. దానితో తనకున్న అనుబంధం గురించి హౌస్లో చెబుతానని మాటిచ్చి ఈ ప్రముఖ విలక్షణ నటుడు, వెండితెర బుల్లితెరలో అలరించిన భరణి చెప్పి బిగ్ బాస్ నైన్ సీజన్లోకి అడుగుపెట్టడం జరిగింది. బిగ్ బాస్ హౌస్లోకి బుల్లితెర నటి, యాంకర్, అదేవిధంగా మనకు జబర్దస్త్ ప్రోగ్రాములలో కమెడియన్గా ప్రేక్షకులను ఆదరిస్తున్నటువంటి రీతు చౌదరి అడుగుపెట్టారు. తన అసలు పేరు దివ్య అని, స్కూల్లో ఆ పేరు నచ్చక రీతు తన పేరును మార్చుకున్నట్టు చెప్పారు. మా అమ్మ నాకు బాగా క్లోజు, నాన్న లేరు, ఆయన ఉన్నప్పుడు ఉన్నప్పుడు నాకు నాన్న నాకు బెస్ట్ అని, నా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానని, ఎవరైనా ఆలోచించి మాట్లాడతారు కానీ నేను మాట్లాడిన తర్వాత ఆలోచిస్తానని చెప్పుకొచ్చారు. ఎలాగైనా ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్గా నిలవాలని నా కోరికని తెలియపరిచారు. ఇక అగ్ని అగ్ని పరీక్షలో అత్యధిక ఓట్లు సంపాదించిన మూడో వ్యక్తిగా సామాన్యుడిగా వచ్చినటువంటి డిమోన్ పవన్ డిమోన్ పవన్ హౌస్లోకి అడుగుపెట్టారు. తాను జపనీస్ నవలలు బాగా చదువుతానని ఈ సందర్భంగా పవన్ చెప్పారు. అందులో పాత్రలు మొదట వీక్గా ఉండి ఆ తర్వాత బలంగా అవుతాయని, తాను కూడా జీవితంలో ఎదుగుతూ ఉండాలని డిమోన్ పవన్ అనే పేరు పెట్టుకున్నట్లు చెప్పారు. జపనీస్ కామిక్లో సూపర్ పవర్ సన్ గో గోకు అనే అంటే ఇష్టమని చెప్పారు. తాను మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడతానని అందరూ అంటారని, అదే ఈ బిగ్ బాస్ సీజన్లో తనకు ఉపయోగపడుతుందని చెప్పారు. ఆలోచించకుండా మాట్లాడి అనవసరమైన గొడవలకు వెళ్ళి లేనిపోని తెచ్చుకున్న కంటే ఆలోచించి నీట్గా మాట్లాడడం, ఎదుటి వ్యక్తులు ఆలోచనలు తెలుసుకొని తెలివిగా మాట్లాడడం నా యొక్క బలమని తెలియపరిచాడు. ఇక తర్వాత వచ్చేసి మన తెలుగు సినిమాల్లో ఒక సహజ నటిగా నటిస్తున్నటువంటి సంజనా గల్రాని బిగ్ బాస్లోకి సీజన్ నైన్లోకి అడుగుపెట్టారు. ఈమె తెలుగు సినిమా ప్రేక్షకులకు సుపరిచితురాలు. బుజ్జిగాడు సహా తెలుగు పలు తెలుగు సినిమాలు నటించింది. ఆమె ఈ ఈ షోలోకి అడుగుపెట్టే ముందు నేను చిన్నప్పటి నుంచి కష్ట కష్టపడి పైకి వచ్చిన అమ్మాయిని. నేను నటించిన సినిమాలు, షోస్ గురించి మాట్లాడకుండా నేను ఎదుర్కొన్న కేసు గురించి అందరూ మాట్లాడడం నాకెంతో బాధ అనిపించింది. ఇది మంచిది కాదు. ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవడమే నాకు ముఖ్యం. మీ అందరిలో ఉండే సగటు అమ్మాయిని నేను. నా భర్త డాక్టర్ అజీజ్, నేను రెండు వేల ఆరులో స్నేహితులు. ఒకరినొకరు అర్థం చేసుకుని రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నాం. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళను వదిలేసి వస్తున్నా. కొన్నిసార్లు జీవితంలో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది.
అని సంజన చెప్పుకొచ్చారు. నేను ఎక్కడున్నా కానీ నా బ నా భర్త, నా పిల్లలకి నేను ఎంటర్టైన్గా ఉంటానని, ఎక్కడ ఎవరికి చెడ్డ పేరు తీసుకురానని చెప్పి షోలోకి అడుగుపెట్టడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనకి సోషల్ మీడియాలో ఉర్రూ తొలగించిన సాంగ్ రాను నిన్ను బొంబాయికి రాను అనే సాంగ్ యాభై ఒక వ్యూస్లు కోట్ల వ్యూస్కు పైగా క్రేజ్ సంపాదించుకున్న పాట. ఈ పాటను పాడిన వ్యక్తి రాము రాథోడ్. రాము రాథోడ్ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లోకి అడుగుపెట్టడం జరిగింది. లాక్డౌన్లో నా మ్యూజిక్లో జర్నీ మొదలైంది. చిన్నప్పటి నుంచి స్కూలు, ఫ్యామిలీ ఫంక్షన్స్లో పాటలు పాడుతూ ఉండేవాడిని. నేను బేసిక్గా డ్యాన్సర్ను. ఇతరుల పాటలకే కాదు, మనం కూడా ఒక పాట క్రియేట్ చేసి డ్యాన్స్ చేయాలనే ఆలోచనతో నుంచి వచ్చిన పాటే రాను బొంబాయికి రాను పాట అని చెప్పారు. ఇప్పుడు కామన్ మ్యాన్ దాంట్లో అగ్ని అగ్ని పరీక్షను విజయం సాధించి తర్వాత అత్యధిక ఓటు సంపాదించినటువంటి శ్రీజ దమ్ము, సామాన్యుల కేటగిరీ నుంచి శ్రీజ దమ్ము బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఈ సీజన్లో సెలెక్ట్ అవుతారని నాకు తెలుసు. నేను ఎప్పుడు విజేత స్థానానికి లక్ష్యం పెట్టుకున్నా ఖచ్చితంగా విజేతనవుతా. ప్రేక్షకులు అభిమానించి ఆదరించి ఆదరించినందుకు ధన్యవాదములు. చివరి వరకు బిగ్ బాస్లో ఉంటానని నమ్మకం. ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఓట్లు వేసి గెలిపించండి అంటూ ప్రేక్షకులను కోరారు. ఇక సెలబ్రిటీ కేటగిరీ నుంచి హాస్యనటుడు Suman Shetty Bigg Boss season నైన్లోకి అడుగుపెట్టారు. జయం సినిమాతో ప్రేక్షకుల మనసులో పరిచయమై ఆయన సెవెన్జీ బృందావన్ కాలనీ సహా పలు చిత్రాల్లో తనదైన నటనతో మెప్పించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, భోజ్పురి సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఇతర భాషల్లో అవకాశాలు ఎక్కువగా వస్తుండటంతో ఇక్కడ చేయడం లేదని అందరూ అనుకున్న అనుకుంటున్నారు. ఈ సీజన్లో నిజాయితీగా ఆడి మీ చేతుల మీదుగా బిగ్ బాస్ కప్పు అందుకుంటా అందుకుంటానని నాగార్జున గారితో సుమన్ శెట్టి తెలపడం జరిగింది. ఇక తర్వాత సామాన్యుల కేటగిరీ నుంచి ఆడియన్స్ ఓట్ల ద్వారా ప్రియా శెట్టి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అవ్వాలని కల కన్న కల ఉండేది. కానీ కుటుంబ నేపథ్యం కారణంగా డాక్టర్ అవ్వాల్సి వచ్చింది. బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి ఇంట్లో వాళ్ళందరూ నా ఎంతో ఆసక్తిగా చూసేవాళ్ళం. అందరూ ఎవరెవరు ఎలా చేస్తున్నారు, అదే పరిస్థితుల్లో నేను ఉంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకునేదాన్ని చెబుతూ ఉండేదాన్ని. నాలో ఆసక్తి గమనించి అమ్మా నాన్న ప్రోత్సహించారు. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, అవి ఆపేసి బిగ్ బాస్కు పంపారు. ప్రేక్షకులు ఓటు వేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తున్నందుకు ధన్యవాదాలు. మీరు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు బాగా ఆడతా, మీ పేరు నిలబెడతానని ప్రియా శెట్టి ప్రేక్షకులను కోరింది. ఇక ఈ సీజన్లో చిట్ట చివరి కంటెస్టెంట్ అగ్ని పరీక్ష ద్వారా సెలెక్ట్ అయిన వారిలో చివరి లాస్ట్లో ఉన్న ఓట్స్ సంపాదించుకున్నటువంటి ఆ వ్యక్తి. అదేవిధంగా యాంకర్ శ్రీముఖి, నటుడు అభిజిత్ విన్నపం మేరకు సామాన్యుల నుంచి మనసు మనీష్ మర్యాదగా బిగ్ బాస్ హౌస్లోకి పంపారు. అగ్ని పరీక్షలో మొదలుపెట్టి మొదటి మూడు ఎపిసోడ్లు స్ట్రాటజీ అనుకుంటా ఆడాడు. నాలుగో ఎపిసోడ్ నుంచి ఓపెన్ బ్రెయిన్తో వెళ్ళా, అది నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిందని మనీష్ తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ Kumar Gona అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కావాల్సింది తెలియజేస్తున్నాను. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, స్నేహితులకి, బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా వీడియో షేర్ చేసి భవిష్యత్తులో బిగ్ బాస్ షో గురించి మిగతా వీడియోలు కూడా చూడాల్సింది కోరుతున్నాను. Thank you.